హలో సార్, మొత్తం ప్యాక్ చేసుకున్నారా?
ఏమా రెడ్ యాపిల్, కృపాకరం ఎక్కడా?
కృపాకరం.
అయ్యో అల్లుడు, నీకు ఇష్టమని లోపల కొత్త ఊరగాయ పెట్టాను. నీకు పచ్చడి లేకపోతే ముద్ద కూడా దిగదు కదా, పెట్టి తినే.
ఏమండి, అక్కడ దిగంగానే స్వెటర్ వేసుకోండి, అసలే అక్కడ చలిగా ఉంటుందంట, మళ్ళీ మీకు జలుబు చేస్తుంది.
నమస్కారం సార్.
ఏమా కృపాకరం, అంతమంది నేసుకొచ్చావేంటి? కొత్త పార్టీ అని ఎడుతున్నావా?
లేదు సార్, మా వంశంలోనే ఫస్ట్ ఫ్లైట్ ఎక్కే ఫస్ట్ జనరేషన్ నేనే సార్.
ఓహో.
ఆ ఎక్సైట్మెంట్ తోటే వాళ్ళందరూ సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చారు సార్.
నాకు సెండ్ ఆఫ్ ఇవ్వడం సరిపోతావు కదా, వాళ్ళంతా ఎందుకు పంపించాయి?
అంటే నేను రావట్లేదా సార్?
తెలీదా, వీసా ఆఫీసర్కి మీ ఇద్దరు ఫేసులు నచ్చలేదనుకుంటా, రిజెక్ట్ కొట్టేశాడు.
సడన్ గా రిజెక్షన్ అంటే మా వాళ్ళ రియాక్షన్ వేరుగా ఉంటుంది సార్.
టైం అయిపోతుంది, త్వరగా వెళ్ళు.
వెళ్తున్నా sir. Sir sir sir, ఇన్నాళ్ళు మా వాళ్ళు నాకు ట్రంప్ లా రెస్పెక్ట్ ఇచ్చారు సార్. ఇప్పుడు మీతో నేను రాకపోతే ఇంటికి వెళ్ళాక ట్రంప్ కార్డులో వాడుకుంటారు సార్, జోకర్ అయిపోతాను.
ఇప్పటికిప్పుడు మనం ఏం చేయలేం కృపాకరం.
మీతో కాకపోయినా మే ఇద్దరం బాత్రూమ్ లో చెరోములా కూర్చుని వచ్చేస్తాం సార్.
బాత్రూమ్ లో కూర్చుని వచ్చేస్తారా? మనం చేసేది రైలు ప్రయాణం కాదు, విమానయానము.
అత్తగారు దబిడి దిబిడే పద.
Welcome sir.
Hi.
Thank you.
పదండి రూమ్ లోకి వెళ్దాం.
మీ రూమ్ కి నేనెందుకు?
ఓ పోనీ నన్నే మీ రూమ్ లోకి రమ్మంటారా?
నా రూమ్ కి మీరెందుకు?
అంటే రెండు రూమ్లు పై ఫ్లోర్ లోనే ఉన్నాయి కదండి, రెండు సార్లు లిఫ్ట్ పైకి కిందకి దిగితే అసహ్యంగా ఉంటదని.
2 డిఫరెంట్ రూమ్స్ తీసుకున్నానంటున్నారా?
పో నన్ను లిఫ్ట్ లో పడుకోమంటారా?
ఏ నో, వీళ్ళేమైనా అనుకుంటారు.
పదండి పైకి వెళ్దాం.
Good morning ma'am.
Good morning.
How was your first night in our hotel ma'am?
First night? What you mean?
Yesterday you checked in ma'am, that's why.
నిన్న రాత్రి మీ హోటల్లో దిగాం కాబట్టి మీ హోటల్లో స్టే ఫస్ట్ నైట్ అనా మీ అర్థం?
Yes ma'am. How was your first night?
<laughs> It was really good.
ఏమండి, ఏంటి అదోలా ఉన్నారు?
నిన్న రాత్రి నాకు ఫస్ట్ నైట్.
అయిపోయిందా? నాతో ఒక్క మాట చెప్పాలి కదండి.
ఆ ఫస్ట్ నైట్ కాదు, నిన్నే కదా దుబాయ్ వచ్చింది.
ఓహో, వేరే ఫస్ట్ నైటా? బతికించారు.
నమస్తే.
నమస్తే.
Uncle Bijamakao.
Already కావడమ్మా, బ్రేక్ఫాస్ట్ అయిపోయింది.
No no Bijamakao.
కావో కావో అంటాడేంటి? కడుపు నిండిపోయిన తర్వాత మళ్ళీ కావో ఏంటి?
వాడు మీటింగ్ క్యాన్సిల్ అయింది అంటున్నాడు. హెంకు మిఖావ్.
Boss ball ki first night, no come today.
నమస్తే.
ఏమన్నాడు?
వాళ్ళ బాస్ కి ఫస్ట్ నైట్ అంట.
మరి ఇప్పుడు మనం డే టైంలో ఏం చేద్దాం?
ఏం చేస్తాను సార్, హోటల్కి వెళ్దాం. నాకు ఎలాగో రాత్రి అంతా నిద్రలేదు, పడుకుంటాను.
అవును కరెక్టే, రాత్రి మీ ఫస్ట్ నైట్ కదా, నిద్ర అలా ఉంటుంది పాపం.
వాట్?
అదేనండి, దుబాయ్లో రాత్రే కదండి మీ ఫస్ట్ నైట్, అంటే నిన్నే కదండి మనం దిగింది.
ఏంటి పైకి లేపాలని లేదా?
అంత సీన్ లేదండి, బ్యాక్ పట్టేసింది. 1 minute. అమ్మయ్యా, ఆ కాఫీ షాప్లో ఒక కాఫీ తాగుదామండి. పదండి. ఇక్కడ కూర్చుందాం. ఇక్కడ ఫుడ్ బాగుంటుంది అనుకుంటా, రోడ్డు మధ్యలో ఎట్టినా తినేస్తున్నారు.
హలో, సుబ్బారావు స్పీకింగ్. ఎక్కడున్నారు?
1 minute అండి.
Okay okay, నేను అక్కడికే వస్తున్నాను, వెయిట్ చేయండి.
Sir sir sir, Subbarao sir, Subbarao, మీరేమనుకోనంటే
ఏంటి అనుకోనంటే?
మీకు కొంచెం దగ్గరగా వచ్చి.
చీచి, నేను ఆ టైప్ కాదు.
చిచి, నేను కూడా డ్యూయల్ సిమ్ కాదండి.
మరి దగ్గరకు వచ్చాను.
అంటే దగ్గరగా రాకుండా సెల్ఫీ ఎలా తీసుకుంటామండి?
ఓ సెల్ఫీనా? ఓకే ఓకే, గంట నుండి FBలో అప్లోడ్ చేయడానికి ఏమీ లేక చేస్తున్నా.
ఓకే, ఓహో అవునా, రండి.
రండి రండి, కమ్.
Thank you.
Welcome.
ఎవరతను?
తెలీదండి,
మరి సెల్ఫీ ఎందుకు తీసుకున్నారు?
ఆయన పేరు సుబ్బారావు కదండి.
అయితే
మా నాన్నగారి పేరు సుబ్బారావు అండి. ఆయన పేరు పెట్టుకున్న వాళ్ళని ఎవరిని చూసినా నాకు ఆయనే గుర్తొస్తారండి. అదేంటో ఆయనే ఉంటే నా లైఫే వేరేలా ఉండేదనిపిస్తుందండి. సారీ. Happy birthday.
Thank you. మీకెలా తెలుసు?
మీరే అప్లికేషన్లో డేట్ ఆఫ్ బర్త్ రాశారు కదండి, అదే బయోడేటాలో.
Oh thank you, thank you so much.
<laughs> Yes, exactly 23 roses.
అది కూడా గుర్తు పెట్టుకున్నారా? Oh thank you, thank you.
Happy birthday. <laughs>
23 roses, 23 number cake. ఇప్పుడు దీన్ని కట్ చేయడానికి 23 నైఫ్స్ ఇస్తారా?
నో, మీరే 23 పీసెస్ కట్ చేయండి. <laughs> లైక్ చేయండి.
Thank you.
Happy birthday to you, happy birthday to dear Savitri, happy birthday to you.
Good morning ma'am.
Good morning.
How was your first night in our hotel ma'am?
ఇవాళ నాకు సెకండ్ నైట్.
నో మ్యామ్, నిన్ననే కదా మీరు మా హోటల్లో దిగారు.
నిన్న రాత్రి దిగడం ఏంట్రా బాబు, నాకిది second night.
No ma'am, as per our records నిన్న రాత్రే మీ first night. How was it ma'am?
ఏంటండి అదోలా ఉన్నారు?
నిన్న సెకండ్ నైట్ కదా, మనం వచ్చింది మొన్న కదా.
గట్టిగా అరవకండి, ఆడింటే 2 days bill వేసేస్తాడు.
నిజమే కదా?
మనం వచ్చింది నిన్నేనండి. ఏమండి మీటింగ్ టైం అవుతుంది, పదండి. ఇల్లేనా?
నమస్తే.
నమస్తే.
బాస్ బాల్ కి first night not coming today.
హైకో హైకో.
చెత్త ఫస్ట్ నైట్.
పదండి, అలా వెళ్ళి కాఫీ తాగుతా మాట్లాడుకుందాం, పదండి.
అంత కన్ఫ్యూజింగ్ గా ఉంది.
ఇక్కడ ఫుడ్ బాగుంటుంది అనుకుంటే రోడ్డు మీద ఎట్లా తినేస్తారు.
హలో సుబ్బారావు స్పీకింగ్. ఎక్కడున్నారు?
1 minute.
Okay okay. సెల్ఫీనా? గంట నుంచి FBలో అప్లోడ్ చేయడానికి ఏమీ లేక చేస్తున్నా. కమ్.
ఎవరతను?
తెలీదండి.
తెలియకపోయినా సెల్ఫీ ఎందుకు తీసుకున్నారో నాకు తెలుసు.
ఎందుకు తీసుకున్నాను?
ఎందుకంటే అతని పేరు సుబ్బారావు, మీ నాన్నగారి పేరు సుబ్బారావు.
మీరు మామూలు వాళ్ళు కాదండి, నా భవిష్యత్తు గురించి బాగా డిస్కవర్ చేస్తున్నారు.
ఇక్కడ డిస్కవరీలు ఇన్వెన్షన్లు ఏమీ లేవు. నిన్న మనం ఇక్కడికి వచ్చాం.
నిన్న మనం ఇక్కడ రావడం ఏంటండి? నిన్న రాత్రి మనం దుబాయ్ వచ్చాం కదా.
మొన్న రాత్రి వచ్చాం.
హే, ఏమైంది మీకు? ఇక్కడ హాస్పిటల్స్ కూడా చాలా పెద్దగా ఉంటాయి, అపాయింట్మెంట్ తీసుకోవడం సెట్ అయిపోద్ది. Happy birthday.
Happy బర్త్డేనా? నిన్నే కదా మీ అందరితో నా బర్త్డేని సెలబ్రేట్ చేసుకున్నాను.
మీరు ఏదో ఇమాజినేషన్ లో ఉన్నారండి. ఓయ్ పదండి, కేక్ కట్ చేద్దరు కానీ. Come on guys. Happy birthday to you. Happy birthday to you.
Good morning ma'am.
Hi! Yesterday I had a fantastic first night. Amazing it was. Boss ball ki first night, so he's not coming today?
I go.
I know.
Namaste.
Thank you. Same to same. Not again.
Okay, నాకంతా కన్ఫ్యూజింగ్ గా ఉందండి. పదండి ఇలా కాఫీ తాగుదాం. Thank you Subbarao గారు.
ఓకే.
మీ నాన్నగారి పేరు కూడా సుబ్బారావు కదా, మీరు అందుకే అతనితో సెల్ఫీ తీసుకున్నారు.
అయ్య బాబోయ్, మీకు ఫ్యూచర్ మీద ఇంత గ్రిప్ ఉందని తెలిస్తే నేచర్ మొత్తం షాకులోకి వెళ్ళిపోద్దండి.
This is my third day. I came here day before yesterday. Yesterday was my second day and today is my third day. Yes, I'm damn sure about it. Nobody can make me fool again.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to dear Savitri.
Happy birthday dear Savitri.
Give it to everyone. Thank you, thank you so much. My happy birthday. First night in Dubai. How? 23 number cake, 23 flowers. What? నా జీవితం తలకిందలైపోతుంటే మీకు నవ్వులాటగా ఉందా?
సర్ప్రైజ్ నచ్చిందా?
సర్ప్రైజ్? సర్ప్రైజ్ ఏంటి?
మీరే కదా మీ లైఫ్లోకి ఎవరైనా ఎంటర్ అవ్వాలనుకుంటే మిమ్మల్ని సర్ప్రైజ్ చేయడం నేర్చుకోవాలని చెప్పారు.
చెప్పాను.
ఇయర్కి ఒకసారే చేసుకునే బర్త్డే మీరు 3 టైమ్స్ సెలబ్రేట్ చేసుకున్నారు. అర్థమైందా?
అంటే ఇదంతా
నేనే ప్లాన్ చేశాను. నిజమే, ఇక్కడ మీటింగ్స్ లేవు, ఏమీ లేవు. అలా అని చెప్తే కానీ మీరు రారని చెప్పి మీతో అలా చెప్పి రప్పించాను.
అంటే ఆ చైనా వాడు మరి సుబ్బారావు?
నేనే సెట్ చేశాను. ఫస్ట్ డే ఆడే వచ్చాడు. మిగతా 2 రోజులు ఆయన సెట్ చేయడానికి నేను చాలా కష్టపడాల్సి వచ్చింది. చాలా ఖర్చు అయిందండి బాబు.
ఎందుకు చేసావు ఇదంతా రాంబాబు?
నీకొక్కరోజు కాదు, ప్రతిరోజు పుట్టినరోజులా ఉండాలని చేశాను. అది నీ జీవితంలో బెస్ట్ మెమరీ అవ్వాలని చేశాను. ఎందుకంటే నేను కనీసం నీ మెమరీలో ఉన్నా చాలనుకున్నాను కాబట్టి చేశాను. ఈ ల్యాగ్ అంతా లేకుండా సింపుల్గా చెప్పాలంటే నేను నిన్ను ప్రేమిస్తున్నాను కాబట్టి చేశాను.
నువ్వంత ప్రేమించడానికి నాలో ఏముంది రాంబాబు?
నా లైఫ్, నా ప్రాణం.